Beautiful subscribers, welcome back to our channel C B vlogs. ఇది వచ్చేసి సంక్రాంతి వీడియో అండి, కానీ ఎడిటింగ్ చేయలేక ఇప్పటికైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సంక్రాంతి రోజు పొంగల్ చేశాను, స్వీట్ పొంగల్ చేశాను. అదే అయితే వీడియో షూట్ చేశాను, కానీ ఇప్పటి వరకు పోస్ట్ చేయలేదు. అది ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది మీకు చూపించేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొంగల్ మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా ప్రిపేర్ చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే ఆ ప్రిపరేషన్ నేను ఎలా చేస్తాను అనేది చూపించేస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసేసి దీంట్లోకి కొబ్బరి కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నాను. మీ ఆప్షనల్ కొబ్బరి ముక్కలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే జీడిపప్పు కిస్మిస్ వేయించి వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ముక్కలు అలాగే కిస్మిస్ జీడిపప్పు ఇవన్నీ వేయించుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎలా చేస్తే బాగుంటుంది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను అనమాట. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఆ తర్వాత పప్పు బియ్యం అయితే కడిగేసి వేసుకున్నానండి. అదే నేతిలో అయితే వేయించుకున్నాను. వేయించుకొని దీంట్లోకి అయితే వాటర్ యాడ్ చేసేసాను. ఇలా చేయడం వల్ల మనకి మెతుక్కు అంటే అన్నం అతుక్కోకుండా ఉంటుందన్నమాట నెయ్యి వేయడం వల్ల. అలాగే కొంచెం సాల్ట్ కూడా ముందే వేసుకుని దీన్ని అయితే కుక్ చేసుకున్నాను. ఇలా ఇలా కుక్ చేసుకున్నాక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇదిగోండి, నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయాక దీంట్లో అయితే బెల్లం వేసుకుంటున్నాను. కొంతమంది సిరప్ చేసి అంటే బెల్లం కరిగించేసి వేస్తారు, స్టెయిన్ చేసేసి. అలా వేసుకుంటేనే మంచిది. కానీ ఈ బెల్లంలో వేస్టేజ్ ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి నేను డైరెక్ట్గా అయితే బెల్లం వేసేసాను. అలాగే కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను. మీరు ప్యూ అంటే మొత్తం బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు. కానీ బెల్లం వేస్తేనే బాగుంటుంది. నేను కొంచెం కలర్ చేంజ్ అవ్వడానికి షుగరు బెల్లం రెండు యాడ్ చేసి వేసుకున్నాను. మీకు స్వీట్కి తగ్గట్టు బెల్లమైనా షుగర్ అయినా యాడ్ చేసుకోండి. నాకు ఎంతమందికి స్వీట్ పొంగల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అదేనండి చక్కెర పొంగలి ప్రసాదంగా ఇస్తారు కదా, చాలా బాగుంటుంది. నేనైతే ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా బెల్లం అంతా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకున్నాను. దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయకుండా బెల్లం అంతా కరిగిపోయింది కొండి. కరిగాక దీంట్లో కొంచెం అయితే నేను పచ్చకర్పూరం వేసుకున్నానండి. మనకి గుడిలో ప్రసాదాలు ఇస్తారు కదా, పచ్చకర్పూరం వేస్తే మంచి వాసన వస్తూ ఉంటుంది. మనం దేవుడికి నైవేద్యం పెడతాం కదా, అందుకనే వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. దీని బదులు యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను యాలకుల పౌడర్ వేసుకోలేదండి. దాని తర్వాత లాస్ట్లో నెయ్యి యాడ్ చేసేసి ఇంకొకసారి కలిపేసి దేవుడికైతే నైవేద్యం పెట్టేశాను. సంక్రాంతికి నేనైతే ఈ పొంగల్ చేశానండి. ఎడిటింగ్ చేయడమే కొంచెం లేట్ అయింది. మీరు సంక్రాంతికి ఏం చేశారనేది నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.